భవంతు నః। అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః। అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః। అయం మధుపర్కో మధుపర్కో మధుపర్కః। త్రిప్రాశయిత్వా శుద్ధజలేన ప్రాశయిత్వా ఆచమ్య ఓం చరణం పవిత్రమితి మంత్రేణ గాం ఉత్సృజేతు। మాతా రుద్రాణాం చరణం పవిత్రమితి మంత్రేణ గాం ఉత్సృజేతు। శివశంకర భగవాన్ కీ జై। సాలంకృత సైరంధ్రోదక కన్యాదానమహం కరిష్యే। మరి కన్యాదాన కట్నం ఇయ్యాలి. పిల్లగాడికి కట్నం ఇవ్వకపోతే మళ్ళీ పిల్లగాడు అడుగుతాడు. కన్యాదాన కట్నం అని అంటే ఒకప్పుడు ఈ కట్నం అనేటువంటిది ఆడపిల్లలకు శాపంగా ఉండేది. ఇప్పుడేమైంది? పిల్లలు దొరికితే దారా లగ్గం చేసుకుంటే దారా అన్నట్టు అయింది. అంటే భగవంతుడు ఎప్పుడు కూడా మగవాళ్ళకు సపోర్టు, ఎప్పుడు కూడా ఆడవాళ్లకు సపోర్ట్ అనేటువంటిది ఉండదు. భగవంతుడు అందరికీ సమన్యాయమే చేస్తాడు. అప్పుడు ఆడపిల్లల్ని కష్టపెట్టారు మగవాళ్ళు, ఇప్పుడు ఆడపిల్ల దొరికితే చాలురా అన్నట్టయింది. చూడండి, అంటే మనం వేసుకునే దుస్తులలో కూడా పూర్వకాలంలో బెల్ బాటమ్ ప్యాంట్లు ఉండేటువంటి, కింద లూజు లూజు ఉండేటువంటి, నడమల తొడల దగ్గర లూజు, కింద టైట్, బ్యాగీ స్టైల్ అని వచ్చింది. మళ్ళా తర్వాత ఇప్పుడు మళ్ళా బెల్ బాటము లేదా సాఫ్ట్. అంటే పాతదే నేర్చుకుంటున్నాం తప్ప కొత్తదేమన్నా ఉన్నదా? లేదు. చినిగిపోయిన బట్టలు ఎట్లా తొడుగుతాం, అదో స్టైలు. ఇప్పుడు చినిగిపోయిన బట్టలకు ఫ్యాషన్ ఎక్కువ. ఇంకా పైసలు పెట్టి మరీ చినిగిపోయిన తొడుక్కుంటున్నాం. కటింగ్ పాయింట్స్ అంటే అవి ఇంకా పైసలు ఎక్కువ. చినిగిపోయిన తొడుక్కుంటున్నాం అనేటువంటి జ్ఞానం ఎవరికైనా ఉన్నదంటే ఎవరికి లేదు. అదొక స్టైల్. తొడంతా కనిపిస్తుంది, అది చినిగిపోయింది. అరే ఇది ఎంత కొన్నావురా? 10,000. అబ్బా, చినిగిపోయింది తొడుక్కున్నా అనే జ్ఞానం ఎవరికైనా వస్తున్నదంటే ఎవరికి లేదు. అదొక స్టైల్ అంటారు. ఏమన్నంటే సినిమాలు చూపించిండ్రు అమ్మకానికి ఇది ఒక స్టైల్ అన్నట్టు, అది స్టైల్ అయిపోయింది. కానీ చినిగిపోయిన తొడుక్కుంటున్నామని ఎవరు కూడా ఆలోచన చేయరు. చినిగిన వస్త్రం తొడగవద్దు. ఎందుకు తొడగవద్దు అని అంటే ఆ చినిగిపోయిన వస్త్రం మీద దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. దాన్ని ధరిస్తే మన దగ్గర దరిద్రమే వస్తుంది తప్ప లక్ష్మీదేవి రమ్మంటే రాదు. అందుకే చినిగిపోయిన వస్త్రాన్ని తొడగవద్దు. అందుకే ఏదైనా సందర్భంలో చినిగిపోయిన వస్త్రం మన మీద కనిపిస్తే మన తల్లిదండ్రులు వెంటనే సూది దారం తెచ్చి దాన్ని కుట్టి మనకు వేసేవాళ్ళు, లేని కాలంలో కూడా. ఎందుకొరకు? చినిగిపోయింది తొడగవద్దు అనేటువంటి భావనతోనే అప్పటికప్పుడు కుట్టి ఆ చినిగిన రంధ్రాన్ని కుట్టి వేసేవాళ్ళు.
అది శుభ సూచకం కాబట్టి. అంటే బాధపడకండి మీరు, అయ్యగారు ఇట్లా చెప్తున్నాడు అని మీరు బాధపడకండి. మీ మీ ఇష్టాలు, మీరు ఏ విధంగా ఉన్నా అది మీది మీకే, మీది నాకు రాదు, నాది మీకు రాదు. కానీ నాది మీకు వస్తుంది కానీ మీది నాకు రాదు. ఎందుకంటే నేను నిజాన్ని నిర్భయంగా చెప్తూ వస్తున్నా. నా పిల్లలు తప్పు చేసినా నేను నా పిల్లల్ని కూడా నేను బెదిరిస్తాను. నేను గార్వం చెయ్యను ధర్మం లోపల. ధర్మాన్ని మనం ఆచరిస్తే మన పిల్లలు నేర్చుకొని వాళ్ళు వాళ్ళ పిల్లలకు చెప్పుకుంటారు. అదే మనల్ని ఆచరణ చేయకపోతే మన పిల్లలకు రాదు, వాళ్ళు వాళ్ళ పిల్లలకు నేర్పరు. ఇప్పుడు మన పూర్వీకులు మన పెద్ద మనుషులు నడిచిన దాన్ని మనం నడుస్తున్నాం. కొంత విడిచిపెట్టినా కొంత నేర్చుకొని నడుస్తున్నాం. ఆ కొంత కూడా మనం మన పిల్లలకు నేర్పకపోతే వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఏం నేర్పుతారు? ఏమీ నేర్పరు. మాకు గుర్తుంది, ఒక 15 సంవత్సరాల క్రితం ఒక అతను తన పిల్లల్ని తోలుకొని మందిరానికి వచ్చేవాడు ప్రతి వారం. వాడు పెద్ద పెరిగిండు, వాడికి పెళ్ళయింది, వాడు వాడి పిల్లల్ని తోలుకొని వస్తున్నాడు. ఎందుకొరకు? ఆ తండ్రి కొడుకు చెప్పాడు కాబట్టి ఈ కొడుకు తన కొడుకు చెప్పుకుంటున్నాడు. అదే ఆ తండ్రి ఆ కొడుకు నేర్పకుండా వాడిచ్చి వాడే వస్తే వాడి పిల్లడు వచ్చేవాడా? వచ్చేవాడు కాదు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, కేవలం శివరాత్రి దర్శనానికి వస్తున్నాం, ఇంతమంది వస్తున్నారు. మిగతా రోజులలో వస్తారంటే పూజారి ఒక్కడే, దేవుడు ఒక్కడే, హారతి చెప్తాడు, కూర్చుంటాడు, దండం పెడతాడు, అయిపోయి. ఇంతమంది వస్తామా అని అంటే, అయ్యా స్పెషల్ డేసులలో వస్తాము. ఆ స్పెషల్ డేసులన్నా కానీ సకుటుంబంగా వచ్చి భగవంతుడికి నమస్కారం చేసుకోవాలి, అదే స్పెషల్. శివశంకర భగవానికి. మరి కన్యాదాన కట్నం గ్రామాభివృద్ధి కమిటీ పిల్లకు కట్నం ఎంత వస్తుందో పిల్లగాడికి చెప్తే భక్తులందరూ కూడా ఎవరికి తోచింది వాళ్ళు మీ దగ్గరికి అయ్యగారు వస్తారు. మీరు ఇక్కడికి వచ్చే పని లేదు, అయ్యగారే మీ దగ్గరికి వస్తారు, పాత్ర పట్టుకొని వస్తారు, అందులో వేయండి, ఎంతైనా వేయవచ్చు. దానికి భగవంతుడు మీకు ఇచ్చిన దాంట్లో మీరు వేయండి, దానికి పేరు ప్రతిరూపం అనేటువంటిది లేదు. మన శ్రీనివాస్ పంతులు వెళ్తే పుణ్యం ఉంటుంది. ఆ పిల్లవాడిని తోలిచ్చే బదులు శ్రీనివాస్ పంతుల్ని పంపించండి. ఆయన నా లెక్క గణపతి లెక్క ఉన్నాడు, ఏం తక్కలేడు. కానీ ఏం చేస్తాము, అయ్యగారులు మంచిగా ఉంటారు, ఏమైందంటే నెయ్యి తింటారు, మంచిగా ఉన్నారు అనుకుంటారు. కానీ సమయానికి తిండి లేక గ్యాస్ అయి మేము ఆ విధంగా తయారవుతాం. రోజు ఎప్పుడు భోజనం చేస్తామో మాకే తెలియదు. ఈ పూజలలో కూర్చుంటే భోజనం చేసుకుంటూ పూజలు చేసే అలవాటు మాకు నేర్పలేదు మా పూర్వీకులు. ఇద్దరు ఇవ్వాలి కన్యాదానంకు, ఇద్దరు ఇవ్వాలి, అబ్బాయి దిక్కు అమ్మాయి దిక్కు. అయ్యగారు ఇక్కడ వచ్చి కూర్చుంటే మీరు వీళ్ళతో పాటు చేస్తూ మీరు చేయండి. కన్యాదానమహం కరిష్యే.
గ్రామాభివృద్ధి కమిటీ నుంచి స్వామివారికి కన్యాదాన కట్నంగా 2116 రూపాయలు కన్యాదాన కట్నాన్ని ఇచ్చారు. భక్తులందరూ కూడా గ్రామాభివృద్ధి కమిటీ ఇస్తే మేము అందరం ఇచ్చినట్టు అయ్యా అని అనుకోకండి. ఎవరిది వాళ్ళు మీకు తోచినంత వాళ్ళు ఇక్కడ ఈ పాత్రలో కూడా వేయండి. ఎవరి వ్యక్తిగతంగా వాళ్ళు వేయాలి, అందరూ వేయాలి. అతానంద వీర్యస్య శ్రీమదాది నారాయణస్య మాట్లాడుతుంటే మరి కట్నం తగ్గిస్తే అడిగాలి మాట్లాడతాడు. శ్రీమదాది నారాయణస్య అచింత్య శక్తి ప్రియమానస్య మహాజలోక మధ్యే పరిభ్రమణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్త వ్యక్త మహదంగార పృథివ్యాపస్తేజో వాయురాకాశాదావరణే అస్మత్మహాకండలయే అంగవంగ కళింగ కాంబోజ సౌరాష్ట్ర మగధ నేపాల ద్రవిడ ద్రావిడ కర్ణాటక లాడబలాంధ్ర చక్రే సంసార చక్రే అస్మత్మహాకండలయే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక మహానారాయణ అయోధ్య మధుర మాయా కాశీ కంచన పుణ్యపట్టణ విరాజితే గంగా యమునా సరస్వత్యాది పుణ్య నది విరాజితే అస్మిన్ వర్తమానేన చాంద్రబాల పారమార్థిక శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శశిరఋతో మాఘమాసే కృష్ణపక్షే అధ్యాయ వత్వతిథి ఉదయతిథి త్రయోదశ యుక్త చతుర్దశ్యాం మహాశివరాత్రి పర్వకాలే అస్మిన్ వర్తమానేన చాంద్రమాన పారమార్థిక శ్రీ క్రోధ పర్వకాలే శ్రీ సౌమ్యవాత్రే శుభవాత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ. అందరూ కూడా అనండి అయ్యా, కన్యాదాన ఫలితం. మీరు మాట్లాడకండి, అయ్యగారులే మీ దగ్గరికి వస్తున్నారు, మీరు మాట్లాడే పని లేదు. అందరు అనండి, అస్మాకం మమ జన్మ ప్రభృతి ఏతద్ క్షణ పర్యంతం మధ్యే వర్తని కాలే సంభవితానాం సమస్త పాప భయ నిర్హరణార్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర సాంతపన వాచపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రత్ పుణ్య ఫల ప్రాప్త్యర్థం సహ అలంకృత సహిరణ్య ఉదక పూర్వక కన్యా దానం అహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే దిగీశయః. కన్యే మమాకృతో భూయాత్ కన్యే మే దేహపార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాత్ తద్దానం మోక్షమాప్నుయాత్. విశ్వంభర పంచభూత సాక్షిణ్యః సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ వై. శ్రీరూపేశ మయా కన్యాం దత్తాం శ్రీధరరూపిణః ఇత్యుక్తోదకపూర్వాంతాం కన్యాం స్వస్తి కర్మ వేద్. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ హృదీమహే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామ్యార్థ సిద్ధయే. కన్యాదానాంగభూతం కన్యాపూర్వకం గోత్రోచ్చాటనం కుర్యాత్. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిరావరణ సచ్చిదానంద పరాకాశ పరవాసుదేవ గోత్రోద్భవస్య పరవాసుదేవ గోత్రోద్భవాయ పరవాసుదేవ శర్మణో నప్త్రీం బ్రహ్మణ పౌత్రీం హిమవత్పుత్రీం చతుర్దశ భువనాధీశ్వరీం తత్వస్వరూపిణీం పార్వతీనామ్నీం వరాత్రీం కన్యాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. శివ సదాశివ పరశివ త్రిప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ గోత్రోద్భవాయ పరశివ శర్మణో నప్త్రీం సదాశివ శర్మణ పౌత్రాయ శివ శర్మణ పుత్రాయ సాక్షాత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సచ్చిదానంద స్వరూపాయ పర సాక్షాత్ రాజరాజేశ్వర స్వామినే కన్యార్థినే వరాయ కైదం తస్మాత్ కామ కామాయ కామో దాత కామ ప్రతిగృహీత ఉత్తానాంగిరస ప్రతిగృహ్ణాతు. కన్యాదాన షాడ్గుణ్యార్థం గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన వస్త్రదాన గజదాన అశ్వదాన రథదాన దాసదాన దాసీనాదిదాన సువర్ణదానాది షోడశ మహాదానాని ప్రీత్యర్థం యథాశక్తి హిరణ్యం తుభ్యమహం సంప్రదదే నమః. శివశంకర భగవానికి. కన్యాదానమయం ముహూర్త సుముహూర్తోస్తు. లోకాచారానుక్రమేణ సుముహూర్తం కుర్యాత్. స్వామివారికి గోడకు అమ్మవారు నిలబెట్టుంది. అందరూ కూడా విశేషంగా కన్యాదానం అంటే ఈ నేటి కాలంలో కూడా తొలిచూరు పిల్ల పుడితే అందరు బాధపడతారు. ఎట్లా ఉంటుంది? పెళ్లి కాగానే భార్య నీళ్లు పోసుకోగానే గుళ్ళోకి వచ్చి దండం పెట్టి, అయ్యగారు నా భార్య నీళ్లు పోసుకున్నది, కొడుకు పుట్టాలి అని నమస్కారం చేస్తారు. అయ్యా నీ కొడుకే పుడతాడని పూజారి వరమిస్తాడు.
తల్లిదండ్రులకు నమస్కారం చేస్తాడు, వాళ్ళు కొడుకే పుట్టనని చెప్తాడు. గురువులకు నమస్కారం చేస్తాడు, వాళ్ళు కొడుకే పుట్టాలంటారు. బంధువులందరూ కూడా కొడుకే పుట్టాలంటారు. డెలివరీ సమయం అవుతుంది, డాక్టర్ అమ్మ దగ్గరికి పోతారు. అమ్మ శ్రీధరుడు అంటే నారాయణమూర్తి స్వరూపమైనటువంటి ఆ పిల్లవాడికి లక్ష్మీ స్వరూపమైనటువంటి నా యొక్క పిల్లను ఇస్తున్నా అని చెప్పేసి వివాహం చేస్తాం మనం. ధర్మ కామ్యార్థ సిద్ధయే, పిల్లవాడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి మాట, ధర్మ కామ్యార్థ సిద్ధయే. ధర్మం కొరకు, అర్థం కొరకు, కామం కొరకు, మోక్షం కొరకు నా పిల్లని ఇస్తున్నా అని చెప్పేసి వాక్యం చెప్పి మరి ఇస్తాడు పిల్లగాడిని, పిల్లవాడికి పిల్లలు. ధర్మం అంటే ఏమిటి? ప్రాతకాలం లేవడం, స్నానం చేయడము, భార్యతో పాటు తాను కూడా ఆలయంకు వెళ్ళి నమస్కరించుకొని భగవదారాధన చేసుకోవడం, శుద్ధాన్ని అన్నాన్ని భుజించడం, భగవన్ నామస్మరణ చేస్తూ భార్యను సంతోషంగా చూసుకుంటూ తాను సంతోషంగా జీవనం గడపడమే ధర్మం. అర్థం సంపాదించడం. పిల్లలు ఎందుకు ఇస్తారు? సినిమాలకు షికార్లు తిరుగుతందుకేనా? సుందరంగా తయారై రోడ్ల మీద తిరుగుతందుకేనా? కాదు. ధర్మ కామ్యార్థ సిద్ధయే అటువంటి మంత్రం లోపలనే ఉంది. ఆ మంత్రార్థం తెలుసుకోవాలి. లగ్నంలో కూడా పంతులు గారిని అడగాలి, అయ్యా కన్యాదానం చేయిస్తున్నావు, ఈ ధర్మకామ్యార్థ సిద్ధయ్య అంటే అర్థం ఏమిది? ఎందుకొరకు ఇస్తున్నారు పిల్లలు? పిల్లలు కొట్టేందుకా? దానంత నరకం ఇంకొకటి లేదు. భార్య మీద దెబ్బ పడ్డది అని అంటే అటు ఆ మగవాడు మగవాడేగా, మహా తప్పు. భార్యను ఎప్పుడు కూడా నిందించవద్దు. భార్య కూడా భర్తను నిందిస్తే దానంత నరకం ఇంకొకటి లేదు. నాగలికి రెండు ఎడ్లు ఎట్లనో ఆ రెండు ఎడ్లు సమాంతరంగా నడిస్తేనే పంట ఏ విధంగానైతే పండుతుందో అదే విధంగా సంసారానికి కూడా భార్యాభర్తలు సమానంగా ఉంటారు. అప్పుడే ఆ సంసారం అనేటువంటిది పాడి పంటతో సుఖంగా జీవనాన్ని సాగిస్తుంది. అందుకే ఒకరి మీద ఒకరికి మమకారం ఉండాలి, అనుమానం అనేది ఉండవద్దు, కోపం అనేది ఉండవద్దు, కొట్టవద్దు, ఆడవాళ్ళను మగవాళ్ళు నిందించవద్దు, మగవాళ్ళు ఆడవాళ్ళను నిందించవద్దు. ఇది రెండు రకాల దోషాలు. మహర్దోషాలలో భయపడతాం, రవరవాని నరకాన్ని అనుభవిస్తాం. ఎన్ని పూజలు చేసినా, ఎంత అయ్యగారి దగ్గరికి వెళ్ళి ఎన్ని కళ్యాణాలలో పాల్గొన్నా కానీ ఆ పాపము పోదు, ఆ పాపానికి నిష్కృతి ఉండదు. ఎందుకొరకు? స్త్రీ తాను చచ్చైనా సరే తన కుమారుడికి జన్మనివ్వాలనుకుంటుంది. తాను చనిపోయే సందర్భం వస్తే చనిపోను అనుకుంటుంది, కానీ కుమారుణ్ణి రక్షిస్తుంది. కాబట్టి స్త్రీ చాలా గొప్పదైనటువంటిది. అందుకే వేదాలలో చెప్పారు, మాతా పూర్వరూపం పిత ఉత్తర రూపం అన్నాడు. మొట్టమొదటి రూపమే తల్లి, తర్వాత రూపమే తండ్రి. ఈనాడు మనం విఠలేశుడు యొక్క నామస్మరణ చేస్తాం పండరిపురంలో కూడా. పాండురంగ విఠల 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 అని చేతులు ఇందాక చప్పట్లు కొట్టుకుంటూ భజన చేస్తూ స్మరిస్తుంటాం. ఎందుకొరకు ఆ విఠలేశుడు ఎందుకొరకు వచ్చిండు ఎవరికైనా తెలుసా? అక్కడ అతడు వెళ్ళడానికి కారణం ఎవరికి తెలుసు? పుండరీక వరద విఠలాహ, పుండరీకుడిని రక్షించడం కొరకు వచ్చిండు అతడు. పుండరీకుడు ఏం చేసేవాడు? ఏమి చేసేది లేదు. ఆయన కేవలము విఠల కృష్ణ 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 అని నామస్మరణ చేస్తూ తల్లిదండ్రి సేవ చేసేటువంటి వాడు. కేవలం తల్లిదండ్రి సేవనే. ఆ కృష్ణనామస్మరణ చేస్తే కృష్ణుడు ఆనందపడ్డాడు. తల్లిదండ్రి సేవ చేస్తూ పాదాలు నొత్తుతూ నన్ను స్మరిస్తున్నాడని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇంటి ముందర వచ్చి నిలబడతాడు. పుండరీకా అని పిలుస్తాడు. నేను వచ్చిందయ్యా, నువ్వు నన్ను పిలుస్తున్నావు కృష్ణ కృష్ణ అని, నేను వచ్చిన్నానంటే అతను అంటాడు, నా తల్లిదండ్రులు నిద్రపోతున్నారు, వాళ్ళ పాద సేవ చేస్తున్నా, నువ్వు నిలబడు, నేను రాను అంటాడు. ఎంతమంది ఉన్నారయ్యా భగవంతుడు వచ్చినాక నేను నిలబడమంటూ ఉన్నారు ఎవరన్నా? దేవుడు వచ్చినాక ముందు ఉరుకుతాం మేము, నేను ముందు దర్శనం చేసుకుంటాను. కానీ పుండరీకుడు తల్లిదండ్రులను విడిచిపెట్టి రాలేదు. నిలబడ్డాడు, నిలబడ్డాడు, నిలబడ్డాడు. పాపం ఎంతసేపు నిలబడతాడు? నిలబడి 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 నడుము నొస్తున్నాక చేతులు పెట్టుకొని నిలబడిపోయిండు. అట్లనే ఉండిపోయిండు. కానీ పుండరీకుడు బయటకు రాలేదు, ఆ కృష్ణుని దర్శించుకోలేదు. ఈనాడు మనం దర్శనం చేసుకుంటున్నాం ఆ పాండురంగణ్ణి. రంగా రంగా అని నామస్మరణ చేస్తున్నాం. ఏకాదశి నాడు విశేషంగా స్మరిస్తుంటాం ఆ విఠలుణ్ణి. మరి అటువంటి గొప్పనైనటువంటి వాడు భగవంతుడు. ఆ భగవంతుడే భక్తులను పరీక్షిస్తే భగవంతుడి కంటే గొప్పవాడైతాడు భక్తుడు అక్కడ. కాబట్టి విశేషంగా ఆ భగవద్ భక్తి అనేటువంటి చాలా గొప్పదైనటువంటిది. మరి ఇక్కడ కూడా ఆ కన్యాదానం లోపల ధర్మకామ్యార్థ సిద్ధయ్య అనేటువంటి వాక్యంతో తన పిల్లను పెంచి పెద్ద చేసి అష్టవర్ష భవేత్ కన్యా పాలిత పుత్రవత్వయ ఇదానీం తవ పుత్రాయ దత్తా స్నేహేన పాల్యతాం. నా యొక్క బిడ్డను దత్తారూపేణ అంటాడు, నీకు దత్తమిస్తున్నాను, స్నేహంగా పాలించుకోమని ఇస్తే ఆ పిల్లను మనం కష్టాలు పెడితే అర్థం ఉందా? లేదు. ఆడపిల్ల ఏడ్చింది అని అంటే ఇంటికి నష్టం. ఏడవవద్దు, సంతోషంగా చూసుకోవాలి. భార్య కూడా భర్తను సంతోషంగా చూసుకోవాలి. ఎన్ని పనులున్నా ముందు భార్య అనేటువంటిది ఏం చెయ్యాలి? ప్రతిరోజు కూడా లేవగానే నిద్రలో లేచి దేవుణ్ణి చూసడం అవసరం లేదు. ఈ స్వాధ్యాయం అని చెప్తారు, కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం అని చేతులను చూసుకోమంటారు. కానీ పెళ్ళైనటువంటి స్త్రీలు ముందు లేవగానే భర్తకు నమస్కరించుకోవాలి. అదే భగవంతుడి యొక్క భక్తి దాంట్లోనే ఉంది, సర్వస్వం ఉంటుంది భర్త పాదాలకు నమస్కరించుకోవడం.
అప్పుడు భర్త ఏం చేయాలి? వెంటనే ఆశీర్వచనం ఇవ్వాలి. సౌభాగ్యంగా ఉండు అని అర్థం ఆశీర్వచనం చేయాలి. ఆమె మొక్కింది కదా, నువ్వు మొక్కు నేను నిలబడ్డా అనవద్దు, సౌభాగ్యంతో ఉండు అని ఆశీర్వచనం చేయాలి. ఇదంతా కూడా అన్యోన్య దాంపత్యము అంటారు. ఆ శివపార్వతులు, పార్వతీదేవి శంకరుడి యొక్క సాయుధ్యాన్ని అర్ధభాగాన్ని పొందడం కొరకు ఎన్నో సంవత్సరాలు అకుంఠితమైనటువంటి తపస్సు చేసి ఆ శంకరుడి యొక్క అర్ధభాగాన్ని పొంది అర్ధనారీశ్వర తత్వాన్ని బోధించింది అమ్మవారు. విశేషమైనటువంటి అనుగ్రహం పరమాత్ముడిది. శివశంకర భగవానికి జై. పంతులు కథలు చెప్పుకుంటూ కూర్చున్నాడు, అస్సలు లగ్గం చేస్తున్నాడు అనుకోకుండా తల్వాలు వేసే సమయమైంది. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియగం స్మరామి. సావధానాః. శెల్ల పట్టలేదు పిల్ల పిల్లాడికి. సావధానాః. మరి ఇద్దరు చూసుకుంటున్నారు. సావధానాః. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధం. ఇద్దరు పెద్ద మనుషుల నుంచి పట్టుకోమని లేకుంటే పోనీ అటొకరు ఇటొకరు పట్టుకపోయి. సావధానాః సుముహూర్తే సావధానాః. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధం. విఘ్నేశ్వరో నామ సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయాః మార్తాండ వంశ్రేయయోః కౌసల్యా నిజగర్భ సంభవృతే జన్మస్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననం కుర్యాద్ధ్రువం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ధ్యాయోర్యోగీశ్వరే సాష్టాంగే ప్రణిపాతయుక్త వినయే.
సూరోదయో శ్రీకరే సీతారామ వివాహ కౌతుకమ రాష్ట్రే పదే వర్ణనే దేవేశ్చే ప్రకటన్యో వధువర సూర్యాక్షత మంగళం. సుమూర్తే సావధాన, సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన. ప్రహ్లాదందురవాపశోకజలధేరుత్తారయన్నైకమాం వాగ్యాంత పరిపూర్ణతాం ప్రకటయం స్తంభం విబింధన్ ఫలాత్ హేమాక్షాగ్రజగాననకరయ్యో మంగళాం నామ్నిధీః శ్రీమాన్ శ్రీ విపురీశ్వరో నరహరి కుర్యాద్ధ్రువం మంగళం. సావధాన.
ముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. జన్మాద్యస్యేతోన్వరారతరతశ్చార్తేషు విఘ్నేశ్వరాట్ తేనే బ్రహ్మహృదాయాయ కవయే ముఖ్యంతి యం సూరయః. తేజో వాదిమృడాం వినిమయో యత్ర త్రిసర్గోపః. ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. సావధాన. సుముహూర్తే సావధాన. శుభలగ్నే సావధాన. కళ్యాణం కమనీయ కోమలకరైరాద్రాక్షతారోపణం కన్యాదాన పురస్పరం సురగురుం విప్రాశిషానుగ్రహం బాకో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే జ్ఞేయాదిదం మంగళం. సావధాన సావధాన. శుభలగ్నే సావధాన. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనైకజాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన. సుముహూర్తే సావధాన. శుభలగ్నే సావధాన. ధ్రువంతే రాజా
ధ్రువంతే
నమస్కృత్య నీరాజనమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. నమస్కరోమి. దర్శయామి. సమ్రాట్ మాసం క్రియామసి మానో యుంశతు జాతవేదో కామశోకం శ్రియామ పరిపాదయ భక్తాన్ దర్శయిత్వా. ఆ మాంగళ్యాలకు నమస్కరించుకోండి అందరూ కూడా.
ఇక్కడికి వస్తారు ఇద్దరు.
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. కొట్టుకుంటూ ఎట్లా పని చేయమంటారు, ఎట్లా కొట్టాలనుకుంటున్నారు పాపం వాళ్ళు. స్వామి సేవకు వచ్చిన వారు వాళ్ళు కూడా ఎంతటి భాగ్యం అయ్యా, ఆయనకి ఎంతమంది సేవకులు, డప్పులు కొట్టేవాళ్ళు. మోసే అంజలౌ జలవధాయ దుర్పస్థిల్య షోడశ కలశమాదాయ. అందరికీ ఒక అలవాటు. దక్షిణ యజ్ఞో మే, యజ్ఞో మే కామ సమృధ్యతాం, యజ్ఞో మే కామ సమృధ్యతాం, పశవో మే కామ సమృధ్యతాం, శ్రియే మే కామ సమృధ్యతాం, యజ్ఞో మే పశవో మే శ్రియే మే కామరాజేశ్వర భగవానికి భోళా శంకర్. పెద్ద తూష్ణీం చతుర్ అంతేనా? గట్టనేనా? ఇక్కడికి రావాలి. దేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ, భగవతే వాసుదేవాయ. రామనారాయణం అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం.
కొద్దిగా ఆగమ్మా.